Hi friends, ఈరోజు మనం తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమైన స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం. నేనైతే ముందుగా రిజర్వేషన్ ఏవి చేసుకోలేదు, అనుకోకుండా బయలుదేరాను కాబట్టి బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. హైదరాబాద్లో మా ఫ్రెండ్ సతీష్ కూడా ఉన్నాడు కాబట్టి మేము ఇద్దరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం. మనం ఈ యొక్క స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ముందుగా ఉప్పల్ బస్సు ఎక్కాలి. ఉప్పల్ నుంచి యాదగిరిగుట్టకు డైరెక్ట్గా బస్సులు ఉంటాయి. యాదగిరిగుట్టకు మనం బస్సు ఎక్కితే దారి మధ్యలోనే భువనగిరి కన్నా ముందు మనం ఈ స్వర్ణగిరి దేవాలయం దగ్గర దిగిపోవచ్చు. అక్కడ నుంచి ఒక one one point five kilometre లోపలికైతే మనం ఆటోలో కానీ నడుచుకుని కానీ వెళ్ళిపోవచ్చు. లేదా కారులో కానీ బండి మీద కానీ ఎవరైనా వస్తే డైరెక్ట్గా కొండపై వరకు మనం అయితే వెళ్ళిపోవచ్చు. ఈ యొక్క స్వర్ణగిరి దేవాలయాన్ని మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున అయితే ప్రారంభించారంట. మల్లేపల్లి రామారావు గారిని వాళ్ళ చేతుల మీదుగా ఆలయ నిర్మాణం అయితే జరిగింది. మనం కోవెల ఎంట్రన్స్లో స్వామివారి యొక్క పెద్ద పాదాలు అయితే ఉంటాయి. ఆ పాదాల దగ్గర నమస్కారం చేసుకుని మనం లోపలికైతే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం వైకుంఠ ద్వారం నుంచి కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాం. మొత్తం ఇక్కడ నూట ఎనిమిది స్టెప్స్ అయితే ఉంటాయి. మనం ఈ మెట్లు ఎక్కుతూ ఉంటే మనకి ఎడం చేతి పక్క స్వామివారికి దశావతారాల విగ్రహాలు కూడా ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగుంటాయి. మనం ఈ దేవాలయంలో స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే ఫ్రీ దర్శనం ఉంది. లేదా కొంచెం వేరంగా దర్శనం మనకు అవ్వాలి అనుకుంటే యాభై రూపాయలు, నూట యాభై, మూడు వందల రూపాయల టికెట్లు అయితే ఉన్నాయి. మూడు వందల రూపాయలు అయితే మేము టికెట్ తీసుకున్నాం. మూడు వందల రూపాయల టికెట్ తీసుకుంటే మనకి స్వామివారికి శేషవస్త్రం, లడ్డు ఇవన్నీ అయితే మనకు ప్రసాదంగా ఇస్తారు. కానీ అందరూ దర్శనానికి వెళ్ళే ముందు టైమింగ్స్ అయితే పక్కా చూసుకోండి. ఎందుకంటే మేము కూడా దర్శనానికి ఇబ్బంది పడ్డాం. కోవెల తెల్లవారు ఆరు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు దర్శనంకి అయితే వదులుతారు. మళ్ళీ ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు బ్రేక్, మళ్ళీ మూడు నుంచి రాత్రి తొమ్మిది వరకు దర్శనానికి అయితే పంపిస్తారు. ఫ్రీ లైన్లో వెళ్ళాలనుకుంటే మనం తెల్లవారు వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే మేము మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళాం. మూడు గంటలకు వెళ్ళినా ఫ్రీ లైన్ అయితే ఫుల్గా ఉంది. మరి ఇంకా శనివారం ఆదివారం వెళ్తే ఇంకా అసలు కోవెల ఖాళీ ఉండదు. ఇప్పుడైతే మనం స్వామివారిని ఊరేగించే రథం దగ్గర ఉన్నాం. ఈ రథం హైట్ ఫార్టీ ఫీట్ అయితే ఉంటుంది. వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో కళ్యాణ మండపం తప్పనిసరిగా ఉంటుంది. తిరుపతిలో కూడా ప్రతిరోజు స్వామివారి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ కళ్యాణ మండపంలో ఒకేసారి పన్నెండు వందల కళ్యాణాలు అయితే చేయొచ్చంట. అలానే ఈ కిందన స్వామివారి అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఈ అన్నప్రసాదంలో కూడా ఒకేసారి పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది వరకు ఒకేసారి భోజనం చేయొచ్చు. ఈ యొక్క దేవాలయం చుట్టూ కూడా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. ఈ ప్లేస్ ఎందుకంటే స్వామివారిని ఎప్పుడైనా ఊరేగించాలనుకుంటే ఆ రథం మొత్తం తిరగడం కోసం ఈ దేవాలయం చుట్టూ కూడా ఇంత ప్లేస్ అయితే ఖాళీగా ఉంచారు. ఇక్కడ నుంచి వ్యూ అయితే మనకు చాలా బాగుంటుంది. మనం దర్శనంకి వెళ్ళే ముందు ఫోన్లో అయితే డిపాజిట్ చేయాలి. లోపలికి ఫోన్స్ అయితే తీసుకుని వెళ్ళడం కుదరదు. ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ కూడా ప్రతిరోజు జరుగుతుంది. మనం సాయంత్రం వస్తే ఇవన్నీ దీపాలన్నీ కూడా వెలిగిస్తారు. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్ళిపోదాం. ముందే చెప్పాం కదా, మేమైతే మూడు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నాం.
మనం లోపలికి వెళ్ళిన వెంటనే పదహారు అడుగుల బంగారు విగ్రహాన్ని అయితే మనం చూస్తాం. ఆయనే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారు. స్వామివారి దర్శనమైన తర్వాత విమాన వెంకటేశ్వర స్వామి అలాగే గరుత్మంతుడిని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ three sixty degrees photo booth కూడా ఉంది. మనం దాని మీద ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఆ పక్కనే మనం హనుమంతుడి మండపాన్ని చూడొచ్చు. ఈ మండపం మొత్తం వన్ ట్వంటీ సెవెన్ ఫీట్స్ అయితే ఉంటుంది. ఆ మండపంలో ముప్పై అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తిరుపతి నుంచి తెప్పించారంట. ఈ విగ్రహం మొత్తం కూడా ఏకశిలా విగ్రహం. ఒక్క ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని మండపాన్ని మాత్రమే తయారు చేయడం కోసం ఐదు సంవత్సరాల టైం అయితే పట్టిందంట. ఆంజనేయ స్వామి వారి విగ్రహం పక్కనే భారతదేశంలో రెండవ అతిపెద్ద గంటనైతే మనం చూడొచ్చు. ఈ గంట మొత్తం పదిహేడు వందల కేజీలు ఉంటుందంట. ఆ జై గంటని మనం ఒక్కసారి కొడితే రెండు నిమిషాల వరకు సౌండ్ వస్తుంది. అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే కోనేరు మధ్యలో జలనారాయణ స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఈ యొక్క కోనేరు మధ్యలో స్వామివారు పడుకుని ఉన్న విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ యొక్క స్వామివారి విగ్రహం చుట్టూ నాలుగు చిన్న మండపాలు అయితే ఉంటాయి. ఆ నాలుగు మండపాలు కూడా నాలుగు వేదాలకు నిదర్శనంగా వాటినైతే నిర్మించారు. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎక్కువగా ఈ యొక్క విగ్రహాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ స్వామివారిని మనం మేడపై నుంచి అలాగే కింద నుంచి లోపలికి వెళ్ళి కూడా మనం చూడొచ్చు. నీరు లేకపోతే ఆ విగ్రహాన్ని మనం దగ్గరకు వెళ్ళి ముట్టుకోవచ్చంట. ఈ జలనారాయణ స్వామి వారి విగ్రహం మొత్తం కూడా ఆరు వేల కేజీలు ఉండేదంట. ఆ విగ్రహం మొత్తం చెక్కినప్పటికీ రెండు వేల ఐదు వందల కేజీలు అయితే వచ్చింది. ఈ కోనేరులో చాలామంది చిల్లర వేస్తూ ఉంటారు. మనం కూడా చిల్లర ఉంటే మన కోరికలు కోరుకుని చిల్లర అయితే వేయచ్చు. మనం స్వామివారి దర్శనంకి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుంచి వెళ్తాం. దర్శనం అయిపోయి మనం వచ్చినప్పుడు ఉత్తర ద్వారం నుంచి అయితే మనం బయటకు వచ్చేస్తాం. ఈరోజు స్వామివారి దయ వల్ల దర్శనం అయితే మనకు బాగా పూర్తయింది. మన నెక్స్ట్ వీడియోలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని అయితే చూసేద్దాం. వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.